ఇక్కడ నేను ఇంకో పాయింట్ కూడా చెప్తాను సార్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తే బాలీవుడ్లో మన దేశభక్తి సినిమాలు ఎక్కువ అయిపోయినాయి.
అవును అవును.
మీరు రీసెంట్గా చావా సినిమా చూస్తుంటారు, అంతకుముందు కొన్ని సినిమాలు ఏవో మన దేవుడు హిందూ దేవుళ్ళ సినిమాలు ఎక్కువ అయిపోతున్నాయి, బ్రహ్మాస్త్ర లాంటి సినిమాలు.
చావా వచ్చింది. అవునవును, వచ్చిన చాలా వచ్చినాయి. అవును అవునవును అవును అవును
సో వీళ్ళు సినిమాల వరకే హిందూ దేవుళ్ళు కావాలి.
అవును.
ఇప్పుడు బెంగాల్పై జరుగుతుంటే బాలీవుడ్ నుంచి ఒక్క నటుడు కూడా వచ్చి బెంగాల్కి వ్యతిరేకంగా ఒక్క పోస్ట్ పెట్టల, ఒక్క పోస్టు.
పెట్టలేదు. అవును అవును.
మన టాలీవుడ్ సెలబ్రిటీలు ఒక్క పోస్ట్ పెట్టల,
అసలు టాలీవుడ్ వాళ్ళకి ఆ దృష్టే లేదు.
దృష్టి లేదు. మన సరే మన టాలీవుడ్ వాళ్ళు పక్కన ఎవరు మొన్న మన ఈమె మాధవీలత లాంటి యాక్ట్రెస్ ఒక ఇద్దరామ దాని గురించి చాలా అద్భుతంగా మాట్లాడారు.
వాళ్ళు ఎంతసేపు వ్యాపారమే, ఎంతసేపు వ్యాపారమే. అవును
వాళ్ళు మనం అప్రిషియేట్ చేయాలి, కాదంటలేదు. కాకపోతే అరే చావా సినిమా తీసి కొన్ని వందల కోట్లు గడించారు, బ్రహ్మాస్త్ర అనే సినిమా తీశారు, తర్వాత ఈ ఆదిపురుష్ లాంటి సినిమాలు తీశారు. చాలా సినిమాలు హిందూ మైథాలజీ మీద తీసుకుంటూ వస్తున్నారు.
అవును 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 అవును
మొన్నటికి మొన్న కల్కి కూడా అలాంటి సినిమానే. సో అంటే మీకు డబ్బులు కావాలంటే హిందువుల దేవుళ్ళు కావాలి, హిందువుల సినిమాలు కావాలి.
అవును.
హిందువులపై దాడులు జరుగుతుంటే మీరు ఎవరు మాట్లాడరు.
మాట్లాడు అసలు నోరు తెరవరు.
ఒక షారుఖ్ ఖాన్ మాట్లాడు, ఒక సల్మాన్ ఖాన్ మాట్లాడు, అక్షయ్ కుమార్ మాట్లాడు, ఎవరు మాట్లాడరు.